ఇక రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ అవతరణ దినోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. కొమురంభీం ఆసిఫాబాద్ జిల్లా కేంద్రం చిల్డ్రన్స్ పార్కులోని అమరవీరుల స్తూపానికి నివాళులర్పించారు. అనంతరం జిల్లా కలెక్టర్ కార్యాలయంలో కలెక్టర్ వెంకటేష్ దౌత్రే జాతీయ పతాకాన్ని ఎగురవేశారు. ఈ కార్యక్రమానికి S P Suresh Kumar, D F O Neeraj Kumar, additional collector దీపక్తో సహా పలువురు హాజరయ్యారు.
నివాళులు అర్పించి పూలమాలలు వేసి అనంతరం జాతీయ పతాకాన్ని ఆవిష్కరిస్తారు. నివాళులు అర్పించి పూలమాలలు వేసి అనంతరం జాతీయ పతాకాన్ని ఆవిష్కరిస్తారు.